నమస్తే, నేను యామిని. ఈరోజు మనతో పాటు తెలంగాణ జాగృతి ప్రెసిడెంట్ చెలంశెట్టి హరిప్రసాద్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఈయన 1996లో కువైట్లో వ్యాపార నిమిత్తం అక్కడికి వెళ్ళారు. 2000 సంవత్సరంలో ఆయన వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. అండ్ అదేవిధంగా తెలంగాణ జాగృతి తరపున 2 టైమ్స్ ప్రెసిడెంట్గా కూడా ఆయన పనిచేశారు. అదేవిధంగా తెలుగు వారికి ఎలాంటి సమస్యలున్నా కూడా అవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి మరి ఆ సమస్యల పరిష్కారాలు దిశగా ఆయన అయితే ఆ పోరాటం చేశారు. And oil and gas construction కూడా చేస్తారు ఆయన. ఈరోజు ఆయన మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఈరోజు మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది.
నమస్తే అండి.
Welcome to our Prime9 News.
మాకు కూడా అండి. Thank you very much for inviting me to express our problems from Middle East.
Thank you sir. And sir, అయితే ఈ డొమెస్టిక్ వర్కర్స్ ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల నుండి వెళ్ళిన ఎవరైతే మన తెలుగు వారు ఉన్నారో వారి పరిష్కారం, సమస్యల పరిష్కారం అసలు ఎలా చేస్తారు ఏంటి?
2005 నుంచి 2 టైమ్స్ తెలుగు కళాసమితి ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. ఆ టైంలో మేము రేణుకా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉండే, ఓవర్సీస్ Congress మినిస్టర్ వాయలార్ రవి గారు ఉండే. వీళ్ళిద్దరిని ఇన్వైట్ చేసి మేము ఇండియన్ ఎంబసీ కువైట్లో ఒక సెమినారు, ఒక కాన్ఫరెన్స్ని కండక్ట్ చేయడం జరిగింది. ఎలాగంటే చాలామంది డొమెస్టిక్ వర్కర్స్ ఇక్కడ ఆ రోజులలో 2005లో అవేర్నెస్ లేక అక్కడ గల్ఫ్లో చాలా అడ్వాన్స్ టెక్నాలజీ యూజ్ చేస్తారు డొమెస్టిక్లు. లైక్ ఇంట్లో వాషింగ్ మెషిన్లు కానివ్వండి, పిల్లల్ని క్యారీ చేయడానికి కానివ్వండి, వంట చేయడానికి గ్యాస్ సిలిండర్స్ అన్నీ ఇక్కడి నుంచి సడన్గా తెలియక మన ఊర్ల నుంచి వచ్చేసి ఏజెంట్ ద్వారా మోసపోయి వాళ్ళు గ్యాస్ స్టవ్ ఇలా వెలిగియడం కూడా తెలియని సందర్భంలో ఎన్నో యాక్సిడెంట్లు చేయడం జరిగింది. వాళ్ళు తెలియక చేసిన యాక్సిడెంట్లు కూడా వాళ్ళకి శిక్ష అనుభవించే పరిస్థితి వచ్చినందుకు మేము దాని విషయంలో రేణుకా చౌదరి గారిని ఇన్సిస్ట్ చేసి ఈ సమస్యలు ఒక మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి దాని మీద తీసుకొస్తే వెంటనే తను కువైట్ నుంచి వచ్చిన వెంటనే ఢిల్లీ రాగానే పార్లమెంట్లో ఈ యొక్క సమస్య గురించి చాలా డిబేట్ చేసి డిస్కస్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ని పెట్టేసి వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి ఎవరైనా గల్ఫ్ కానివ్వండి ఇండియా నుంచి బయటికి పోయే వాళ్ళకి మినిమం ప్రోగ్రామ్ లాగా పెట్టేసి పంపించడం జరిగింది. దానివల్ల 99% అవేర్నెస్ రావడం వల్ల చాలా మంచి జరిగిందని మా యొక్క ఉద్దేశం.
అండ్ మన తెలుగు ప్రజలు తెలుసో తెలియకో ఏదైనా తప్పులు చేసినా కూడా అక్కడ శిక్షలు కూడా చాలా ఘోరంగా ఉంటాయని కూడా విన్నాం కదా సార్. అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, ఎలాంటి శిక్షలు వేస్తారు ఒకవేళ?
ఇప్పుడు కొన్ని శిక్షలు అనేటువంటి ఒకళ్ళు తెలిసి చేశారనుకోండి, దానికి మరణ శిక్ష వరకు కూడా పోయే పరిస్థితి ఉంటుంది.
ఓ.
గల్ఫ్లో ఒకవేళ ఒక యాక్సిడెంట్ అయినా కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండి యాక్సిడెంట్ చేస్తే ఒక నేరము, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఇల్లీగల్గా డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్ చేస్తే అది పెద్ద శిక్ష. అలాగే ఎవరినైనా హత్య చేసినా కానివ్వండి, డ్రగ్స్ అనే మహమ్మారిలో నుంచి ఎవరైనా తెలియక ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఎవరైనా వెళ్తున్నారనుకోండి, వాళ్ళకి ఏదో మేము 10,000 ఇస్తామో 20,000 ఇస్తామో ఓ ట్యాబ్లెట్స్ రూపంగా తీసుకెళ్ళండి అన్నప్పుడు వాళ్ళు తెలియక తీసుకెళ్ళేసి అందులో ఏమున్నాయో తెలియక ఒకవేళ ఇచ్చేస్తే వాళ్ళకి 10,000 వస్తాయి అని చెప్పే ఉద్దేశంలో కస్టమ్స్లో పట్టుకొని ఎట్లా ఎంతోమంది జైల్లో ఉండటం కూడా జరుగుతుంది. సో దాని విషయంలో కూడా ఎవరైనా సరే అండి, వెళ్ళేటప్పుడు తన యొక్క బ్యాగును తన సొంతంగా క్యారీ చేసుకోవాలి. తన సొంత బ్యాగును తనే దాన్ని లగేజ్ని చేసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళడం మంచిది. అట్లా తెలియక చాలామంది కూడా ఈరోజు కూడా జైల్లో ఉంటున్నారు. మేము దాని విషయంలో కూడా అంబసీ ద్వారా, అక్కడ లోకల్ ఉన్న లాయర్స్ ద్వారా కొన్ని పరిష్కరించే కేసులని పరిష్కరిస్తున్నాము. పరిష్కరించలేని కేసులని మేము మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానివ్వండి, ఏపీ గవర్నమెంట్కి మేము పంపిస్తున్నాం details.
Yes. And visa problems కూడా చాలా ఫేస్ చేస్తుంటారు. ఒక వర్క్కి వెళ్ళి ఇంకొక వర్క్లో దిగి అలా మోసపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదా సార్ ఏజెంట్స్ ద్వారా. సో వారి ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేస్తారు?
ఇది చాలా పెద్ద ఇష్యూ అమ్మ. ఫస్ట్ దాని గురించే మేము ఓవర్సీస్ Congress ఉన్నప్పుడు రేణుకా చౌదరి మన వైలర్ రవి గారి ద్వారా ఇమిగ్రేషన్ లాని చాలా సిస్టమేటిక్గా చేయడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే అది లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి ఎస్పీ స్థాయి నుంచి డీజీపీ స్థాయి నుంచి కూడా అది చేయడం వల్ల ఏమైందంటే అండి, మన తెలుగు రాష్ట్రం నుంచి ఎవరు కూడా పోవడానికి భయపడి వేరే రాష్ట్రాల ద్వారా ఇమిగ్రేషన్లో చేసుకొని కొన్ని జరిగిన విషయాలు ఉన్నవి. ఇప్పుడు చాలా కంట్రోల్ అయ్యాయి. కానీ కొంతమంది పంపించే ఏజెంట్ మోసపోయి, సో యాక్చువల్లీ నేను చెప్పేది ఒకటే సలహా, ఎవరైనా ఏజెంట్ అప్రోచ్ అవుతే రిజిస్టర్డ్ ఏజెంట్ ద్వారానే వెళ్ళాలి. ఎందుకంటే ఇన్ కేస్ ఎవరైనా ఆ విధంగా మోసపోయినా కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, అక్కడున్న ఎంబసీస్ కూడా సపోర్ట్ చేస్తారు. తెలియని ఏజెన్సీ ద్వారా వెళ్తే చాలామంది మోసపోతారు. తర్వాత మోసపోయిన తర్వాత ఇక చాలా కష్టాలు పడాల్సి వస్తుంది అక్కడికి వచ్చి. సో ముందే ఇవన్నీ చెక్ చేసుకొని రావటము ఉత్తమమని నా యొక్క ఉద్దేశం.
ఎస్. అయితే పాస్పోర్ట్ ఒక్కసారి ఆ కువైటీ వాళ్ళ చేతులకి వెళ్తే మాత్రం తిరిగి వాళ్ళు ఎప్పుడైతే ఇస్తారో అప్పటి వరకు మనం కంపల్సరీ వెయిట్ చేయాలి అనేది కూడా ఒకటి ఉంది కదా సార్. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలి?
అంటే దీనికి రెండు రకాల సిట్యువేషన్స్ ఉంటాయి. ఒకటి వైట్ స్కాలర్, ఒకరు బ్లూ స్కాలర్ ఎంప్లాయీస్ ఉంటారు. వైట్ స్కాలర్స్ డైరెక్ట్ వాళ్ళ కంపెనీ ద్వారా వెళ్తారు. పోయిన వెంటనే మెడికల్ అన్ని ట్రీట్మెంట్, మెడికల్ టెస్ట్లు అన్ని అయిన వెంటనే వాళ్ళ పాస్పోర్ట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. సో వాళ్ళు ఎప్పుడైనా షెడ్యూల్ ప్రకారము 6 months holidays, 6 months, 1 year contract అయితే 1 year, 2 years అయితే వాళ్ళు అలా రావడానికి బాగుంటుంది. కానీ డొమెస్టిక్ వాళ్ళు ఏమవుతారంటే తెలియక వెళ్ళినప్పుడు వాళ్ళు స్పాన్సర్ ఎవరైతే ఉంటారో ఆ స్పాన్సర్ పాస్పోర్ట్ తీసేసుకుంటాడు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు, ఎప్పుడు ఉంటారో తెలియదు అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి కొన్ని సందర్భంలో ఏమవుతుందంటే వాళ్ళ కాంట్రాక్ట్ 2 years అయినా కానీ బయటికి వెళ్ళనివ్వరు. అలాంటి వాళ్ళని మేము ఇండియన్ ఎంబసీ వాళ్ళకి అప్రోచ్ చేపించి ఎవ్రీ 2 yearsకి ఒకసారి అమ్నెస్టీ ప్రోగ్రామ్ ఉంటే ఆ ప్రోగ్రాంలో మేము సాధ్యమైనంత మందిని మేము పంపించడానికి ప్రయత్నం చేస్తాము.
అండ్ హరిప్రసాద్ గారు, మీ హయాంలో కేంద్ర మంత్రులుగా ఎవరెవరు పనిచేశారు అండ్ వాళ్ళ సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి?
గత 20-30 సంవత్సరాల నుంచి చూస్తున్నాము. Congress హయాంలో చూసాము, బీజేపీ హయాం చూసాము, టీఆర్ఎస్ హయాం చూసాము, తెలుగుదేశం చూసాము. కేంద్ర మంత్రుల వరకు వస్తే Congress నుంచి ఓవర్సీస్ Congress వాయలార్ రవి కానివ్వండి, మేము చెప్పినట్టు మాకు రేణుకా చౌదరి గారు చాలా సపోర్ట్గా ఉండే. ఎందుకంటే ఏ రోజైనా మాకు పిలిచిన వెంటనే ఓ అక్కలాగా బాగా సపోర్ట్ చేసేది. అదేవిధంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎంపీ కవిత గారు ఉన్నప్పుడు కూడా మాకు బాగా సపోర్ట్ జరిగింది. అదేవిధంగా మాకు ఇంతకుముందు షబీర్ అలీ గారు ఓవర్సీస్ మినిస్టర్గా ఉండేవాళ్ళు, శ్రీధర్ బాబు గారు మినిస్టర్ ఉన్నప్పుడు కూడా మాకు గల్ఫ్లో ఉన్న వాళ్ళ సమస్యలకి తను సొంతంగా రావడం జరిగింది, ప్రతి ఒక్క సమస్యలు తెలుసుకోవడం జరిగింది. సో మేము ఇప్పటికి కూడా అడిగేది ఏంటంటే అండి, ఓవర్సీస్కి ఓ మినిస్ట్రీలో మన తెలంగాణ నుంచి ఒక కేటాయింస్తే తప్పకుండా ఎలాగైతే ఆంధ్రప్రదేశ్లో ఏపీఎన్ఆర్టీ అనేది ఉన్నదో ఇక్కడ కూడా తెలంగాణ వాళ్ళు కూడా ఒక మినిస్ట్రీ దానికే కేటాయిస్తే తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏమొచ్చినా కానీ పరిష్కరించుకోవడం చాలా ఈజీ ఉంటుంది.
అండ్ హరిప్రసాద్ గారు, మీరు కువైట్ తర్వాత ఎక్కడికి వెళ్ళారు అండ్ అదేవిధంగా అక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు తెలంగాణ జాగృతితో?
మేము కువైట్ నుంచి మా కన్స్ట్రక్షన్ ఇప్పటికి కువైట్, సౌదీ, బహ్రెయిన్లో ఉన్నదండి మేడం. తర్వాత మేము బహ్రెయిన్ దేశం వెళ్ళిన తర్వాత బహ్రెయిన్ నుంచి తెలంగాణ జాగృతి చాలా ఉధృత స్థాయిగా తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు 2014లో తెలంగాణ ఫార్మేషన్ అప్పటి నుంచి స్టార్ట్ అవుతే ఇప్పటికి కూడా మేము ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డలకి మేము సహాయంగా ఉంటున్నాము. ఎవ్రీ ఇయర్ బతుకమ్మ ప్రోగ్రాము మేమందరం ఫ్యామిలీస్తో కలిసి చేసుకోవటము, వాళ్ళకి ఏమైనా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఎమ్మెల్యేస్కి రిప్రజెంటేటివ్ ఇవ్వటము, ఎవరైనా చనిపోయి క్లెయిమ్ చేసుకోలేకున్నా బాడీస్ ఉన్నా కానీ మా సొంత ఖర్చులతోని అంబులెన్సెస్ పెట్టి పంపించడం జరిగింది. ఏది ఉన్నా కానీ లోకల్ ఎమ్మెల్యేస్ కవిత గారితో కోఆర్డినేషన్ చేస్తూ అది చేస్తున్నాం.
అండ్ ఒకవేళ సడన్గా బై మిస్టేక్లో రోడ్ ప్రమాదం జరిగి యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వారికి ఎలాంటి ఇన్సూరెన్సెస్ ఉంటాయి?
ఇప్పుడు అదే చెప్పాను మేడం మీకు. ఇప్పుడు డొమెస్టిక్ వర్కర్స్కి అయితే వాళ్ళకి ఇన్సూరెన్సెస్ పాలసీస్ ఏమి ఉండవు. సో వాళ్ళ డెడ్ బాడీస్ని అన్క్లెయిమ్గా చేసినప్పుడు మేము ఒక ఆర్గనైజేషన్గా తలా ఇంత ఫార్మ్ చేసుకొని వాళ్ళ డెడ్ బాడీస్ని హాస్పిటల్ మార్చరీ నుంచి వాళ్ళ స్వగ్రామం వరకు, వాళ్ళ గృహం వరకు చేర్పించే కార్యక్రమాలు చేస్తాము. అదేవిధంగా వైట్ స్కాలర్స్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళకి ఇన్సూరెన్సెస్ ఉంటాయి. సో దానికి కూడా వాళ్ళ కుటుంబం వాళ్ళతో మేము కొద్దిగా కోఆర్డినేషన్ అది చేస్తాము. బట్ ఆ స్పాన్సర్ వాళ్ళు ఇచ్చే ఫీజెస్ అన్నీ కూడా సరిపోతాయి, వాళ్ళ డెడ్ బాడీస్ ఈజీగా రావడం జరుగుతుంది.
అండ్ హరిప్రసాద్ గారు, తెలుగు కళాసమితి తరపున కార్మిక కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించారు?
సో మేము గత 2 టర్మ్స్ ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా ఏం చేసామంటే మా తెలుగు కళా సమితి ద్వారా ఎవరైతే ఇంజనీర్స్ ఆ లెవెల్లో ఉన్న వ్యక్తులని ఒక్కొక్క వ్యక్తి ఒక 10 మంది లేబర్ క్యాడర్ వాళ్ళని తీసుకొని ఒక డ్రైవర్గా వస్తే జీవితాంతం డ్రైవర్గా ఉండిపోతాడు. ఆ డ్రైవరు ఇంకొక నెక్స్ట్ స్టెప్ వెళ్తేనే వాళ్ళ కుటుంబం కొద్ది పెద్దగా అవడానికి కారణం ఉంటుంది. అలా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ అదే కంపెనీలో డ్రైవర్ నుంచి సూపర్వైజర్, సూపర్వైజర్ నుంచి ఒక మేనేజర్ క్యాడర్ కూడా తీసుకురావడం జరిగింది.
ఓకే, ఎంతమంది వరకు అలా ఇప్పించారు?
కొన్ని వేల మందికి చేయడం జరిగింది.
అండ్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు రెండయ్యాయి కదా, సో ఎన్ఆర్ఐ సమస్యలు ప్రభుత్వాలు ఏ విధంగా పరిష్కారం చేయాలి?
2 తెలుగు రాష్ట్రాలు అయిన తర్వాత మేము కూడా సంతోషంగానే కలిసిమెలిసి అన్న తమ్ముళ్ళలాగా అక్కడ ఉండటం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఏపీఎన్ఆర్టీ అనే ఆర్గనైజేషన్ వల్ల ప్రతి ఒక్క వ్యక్తికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, లేకుంటే వాళ్ళు బయటికి దేశం నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళ కుటుంబంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే ఏపీఎన్ఆర్టీ అవేర్నెస్ వాళ్ళ వాలంటీర్స్, వాళ్ళ సూపర్వైజర్స్, వాళ్ళ మేనేజర్స్తోని, వాళ్ళ డైరెక్టర్స్తోని చాలా మంచి ప్రోగ్రామ్ జరుగుతుంది. అలాంటి ప్రోగ్రామే మన తెలంగాణలో కూడా పెట్టాలనేది మా యొక్క ఉద్దేశము. తెలంగాణ వాళ్ళు కూడా, తెలంగాణ నుంచి కూడా ఇప్పుడు గల్ఫ్ ఎన్ఆర్ఐస్కి ఒక స్కీమ్ పెడుతున్నారు. కానీ ఆ స్కీమ్ అనేది ఒక డెడ్ బాడీ చనిపోతే వచ్చిన తర్వాత 5 లక్షలు ఇస్తున్నా అని అంటున్నారు. నిజంగా వైట్ స్కాలర్ ఎంప్లాయీస్కి అందరూ వెళ్తే ఆ 5 లక్షలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే అక్కడ ఏమైనా ప్రమాదం జరిగితే వాళ్ళ కంపెనీ వాళ్ళే ఇస్తారు. కాబట్టి ఇక్కడ కూడా టామ్కామ్ అని ఒక సంస్థ ఉంది, అది ఎక్కడ వేసినా గొంగులు అలానే ఉన్నది. ఆ టామ్కామ్ అనే సంస్థని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేసి ఇక్కడ కూడా ఏపీఎన్ఆర్టీ లాంటి అవేర్నెస్ తీసుకురావడానికి ఎంతైనా అవసరం ఉందని చెప్పి అది ఏపీఎన్ఆర్టీ అక్కడ అవుతుంది, ఇక్కడ తెలంగాణ ఎన్ఆర్టీ అవుతుంది. అదేవిధంగా సేమ్ కేరళలో ఎంతో చక్కటి వాతావరణంలో జరుగుతుంది. అలాంటి ఉద్దేశంతో చేయాలనేది మా యొక్క విన్నపం.
అండ్ వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన కొంతమంది కానివ్వండి, వివిధ దేశాల నుండి వచ్చిన వారు ఎవరైనా సరే వర్క్ కోసం వచ్చినప్పుడు ఎడారిల్లో కూడా గొర్రెలకు కాపరుల్లా పెడుతూ ఉంటారు కదా సార్, అలాంటి వారికి అక్కడ వాటర్ సోర్సెస్ సరిగా ఉండవు అండ్ ఆహారం సరిగా కూడా అందదు. సో అలాంటి వారికి నిజంగా అలాంటి సిచ్యువేషన్ అక్కడ ఉంటుందా? కొన్ని కొన్ని మూవీస్లో చూపించిన విధంగానే ఉంటుందా? ఎంతో కొంత మెరుగ్గా ఏదైనా ఉంటుందా?
మీరు మంచి క్వశ్చన్ అడిగారు మేడం. మూవీలో చూసిన దానిలో 100% అలా ఉండదు, కానీ కొద్ది వరకైతే ఉన్నది. ఎందుకంటే తెలియక వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎడారిలో ఒక గొర్రెల కాపరేస్తే వాళ్ళకు దేనికి కూడా వాళ్ళు అందుబాటులో ఉండరు. ఒక ఫోన్ కమ్యూనికేషన్కి ఉండరు, ఒక ఎలక్ట్రిసిటీ ఉండదు, ఒక వాటర్ ఉండదు, కాబట్టి స్టక్ అవుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఊరు నుంచి కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు వెళితే కంపల్సరీ ఇండియన్ ఎంబసీకి ఇంటిమేషన్ చేయాలని నా యొక్క విన్నపము, విజ్ఞప్తి.
అండ్ హరిప్రసాద్ గారు, గల్ఫ్ దేశాలకి వెళ్ళాలి అని అనుకునే వారికి ఒకప్పుడు సరిగా అవేర్నెస్ లేక అక్కడ ఇరుక్కొని కొన్ని చాలా సమస్యలు ఫేస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఇప్పుడు ఉన్న జనరేషన్లో టెక్నాలజీ పెరిగింది, అందరి చేతుల్లో ఫోన్స్ వచ్చాయి, టచ్ ఫోన్స్ వచ్చాయి. అండ్ యూట్యూబ్ ఓపెన్ చేస్తే మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనుకుంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో కొట్టగానే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎంతో కొంత అవేర్నెస్ అనేది వస్తుంది. సో కొంతమంది యూట్యూబ్లో చేసే ఎవరైతే ఉన్నారో యూట్యూబర్స్, వాళ్ళు కూడా ఆ గల్ఫ్ దేశాల్లో ఉన్నట్టయితే వాళ్ళు కూడా ఎంతో కొంత సమాచారం అందిస్తున్నారు. ఇక్కడ ఇలా ఉంటుంది, మీరు ఇలా జాగ్రత్తగా రావాలి అని వాళ్ళకి ఏదో ఒక జాగ్రత్తలు చెప్తున్నారు. సో ఇది ఎంతవరకు దోహదపడుతుంది అంటారు వెళ్ళాలి అని అనుకునే వారికి?
ఇది చాలా మంచి ఇనిషియేటివ్, దీన్ని I appreciate. ఇది ఇప్పటికి కూడా ఒక 50% వరకే ఫుల్ఫిల్ అయింది అదండి. ఎందుకంటే ఎవరైతే వెళ్ళిపోవాలనే వాళ్ళు ఏ ఛానల్ చూసినా కానీ వెళ్ళిపోయేసి తెలియక అక్కడ స్టక్ అయిపోతున్నారు. కాబట్టి ఇలాంటి ఛానల్స్ని వాళ్ళు యూటిలైజ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి అది గవర్నమెంట్ ద్వారా తెలుసుకొని వీసా ఎవరైతే ఇస్తారో అది ఆ వీసా ఎలాంటి కేటగిరీ, అది విజిట్ వీసానా, వర్క్ వీసానా, డొమెస్టిక్ వీసా, ఇలాంటివన్నీ క్లియర్గా తెలుసుకొని వెళ్తే తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
ఎస్, అండ్ వెళ్ళాలి అనుకునేవారు అసలు ఎలాంటి కన్సల్టెంట్స్ని అప్రోచ్ అవ్వాలి?
గవర్నమెంట్ రిజిస్టర్డ్ కన్సల్టెన్సీని వెళ్ళాలి మేడం. ఎస్పెషల్లీ వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా తక్కువ డ్రైవర్గానా ఒక క్లీనర్గా వెళ్ళాలనే వాళ్ళు వెళ్ళకుండా ఉండటం నా ఉద్దేశంలో బెటర్. ఎందుకంటే అదే డ్రైవరు అదే క్లీనరు ఇక్కడే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు, కానీ ఏజెంట్ చెప్పిన మోసాలకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అదే ఒక ట్రైన్గా ఒక ఎలక్ట్రీషియన్గానో ఒక ఫిట్టర్గానో ఒక సూపర్వైజర్గో మేషన్గానో వెళ్తే వాళ్ళు 10 సంవత్సరాలు సంపాదించుకునే డబ్బులు 5 సంవత్సరాలు సంపాదించుకోగలుగుతారు. సో అలాంటి గురించి ఆలోచించి మినిమం ఒక ఐటీఐ ట్రైనింగ్ అయిన వాళ్ళు కానీ ఒక డిప్లొమా ఒక ఇంజనీర్ క్యాటర్లో వెళ్తే తప్పకుండా వాళ్ళు ఎక్కువ సంపాదించుకొని రిటర్న్ రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సార్, గల్ఫ్ దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసి అక్కడ ఎంతో కొంత సంపాదించి తిరిగి ఇక్కడికి వచ్చి మన దేశంలో ఎంతో కొంత స్థిరపడాలి అని అనుకునే వారికి ఎలా ఉంటుంది ఇక్కడ?
ఇది యాక్చువల్లీ గల్ఫ్ పోకముందే కనీసం ఒక 5 నుంచి 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వాళ్ళతో వెళ్తారు. అక్కడ ఉన్న స్టాండర్డ్స్ కానివ్వండి, సేఫ్టీ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, మంచి ట్రైనింగ్ అయ్యి పరిపూర్ణతతో రిటర్న్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎవరు కూడా జాబ్ ఇవ్వక, అదేవిధంగా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వాళ్ళకి కరెక్ట్ ఒక గైడెన్స్ లేక చాలామంది కూడా మళ్ళా ఇంట్లో ఉండి వాళ్ళు సంపాదించుకున్న డబ్బులు ఖర్చు పెట్టేసుకొని మళ్ళా ఏజెంట్ల ద్వారా పోవడం జరుగుతుంది. దానికంటే బెటరు గవర్నమెంట్ కొద్ది ఇనిషియేట్ తీసుకొని వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ ప్రాజెక్ట్స్లో ఒక వాళ్ళని వాళ్ళ నైపుణ్యాన్ని యూజ్ చేసుకుంటూ కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ గైడెన్స్ ఇస్తే తప్పకుండా ఒక వ్యక్తి ఒక 100 మందికి ఉపాధి ఇవ్వడానికి చాలా సోర్సెస్ ఉంటాయని నా ఒక ఉద్దేశం.
And thank you so much Hariprasad గారు.
Thank you అండి.
మీ యొక్క వాల్యుబుల్ టైంని మాకు కేటాయించి చాలా మంచి విషయాలు తెలియజేశారు. గల్ఫ్కి వెళ్ళాలి అని అనుకునే వారికి ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు. Thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి ఎన్ఆర్ఐ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.